Hi hello friends, welcome to my channel. ఈ వీడియోలో నేను మీకు రెడీమేడ్ డ్రెస్సులకు హ్యాండ్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. రెడీమేడ్ డ్రెస్సులకు క్రాప్ టాప్, లాంగ్ టాప్లకు ఇలా సైడ్న హ్యాండ్స్ అటాచ్ చేసిస్తారు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చెయ్యి పొడవు ఆరు, అలాగే చెయ్యి లూజు పదకొండు. నేను ఇక్కడ వేస్తున్నట్లు క్లాత్ని నాలుగు మడతలు వేసుకోవాలండి. హ్యాండ్స్కి కింద పట్టీ కుట్టుకోవడానికి ఒక అంగుళం మార్క్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఓపెన్స్ ఉన్నవైపు కాకుండా మడత ఉన్నవైపు పొడవు ఆరు అంగుళాలు మార్క్ చేసుకోవాలి. పొడవు ఎంతైతే ఉంటుందో ఆరు అంగుళాల మీద రెండు రెండున్నర అంగుళాలు తగ్గించి చంకకి మార్క్ చేసుకోవాలి. అంటే నాలుగు మూడున్నర అలా మార్క్ చేసుకోవాలి. నేను మార్క్ చేసిన విధంగా హ్యాండ్ షేప్ వచ్చేటట్లు మార్క్ చేసుకోవాలి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు నేను చూపించిన విధంగా రెడీమేడ్ డ్రెస్సులకు హ్యాండ్స్ ఈజీగా వేసుకోగలరండి. చెయ్యి లూజు పదకొండు కదా, పదకొండులో సగం ఐదున్నర మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చుకు కూడా అంగుళంన్నర అంగుళం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం. హ్యాండ్స్ టాప్కి అటాచ్ చేసేటప్పుడు లో చంకలు తీసుకోవాలి. ఫ్రంట్ వైపు డాట్స్ పెట్టుకున్నాం కదా, సెంటర్ నుండి ఖర్చుకి ఒకవైపు వరకు మాత్రమే అరంగుళం డౌన్ గీసుకోవాలి. ముందుగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సన్నగా మడిచి కుట్టుకొని తరువాత రెండవ మడత మడిచి కుట్టుకోవాలి. హ్యాండ్స్ పట్టీలు కుట్టుకోవడం అయిపోయింది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఫ్రంట్ వైపు లో చంక వచ్చేటట్లు అటాచ్ చేసుకోవాలి హ్యాండ్. ఇలా వర్క్ వచ్చిన టాప్స్ వల్ల సూది విరిగిపోతుంటుంది, అందువల్ల సూదికి కుందన్ అడ్డుపడకుండా తీసివేసుకోవాలి. చూసారా, హ్యాండ్ కుట్టడం అయిపోయింది. అలాగే ఇప్పుడు జాయింట్ వేసుకుందాము.
చెయ్యి లూజు పదకొండు కాబట్టి అందులో సగం ఐదున్నరకు మార్క్ చేసుకొని జాయింట్ వేసుకోవాలండి. అలాగే చంక లూజు, చెస్ట్ లూజు, నడుం లూజు చూసుకొని జాయింట్ వేసుకోవాలి. నేను చెప్పే విధానం మీకు అర్థమై ఉంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే లైకుల వల్ల నేను చెప్పే విధానం అర్థమవుతుందని అనుకుంటాను. ఇప్పుడు గాగ్రా నడుం సైజ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇక్కడ చూసారా, పదహారు అంటే ముప్పై రెండు ఉంది నడుము. ఇరవై తొమ్మిది అంగుళాలు వచ్చేటట్లు సైజ్ చేసుకోవాలి. అంటే మూడు అంగుళాలు అడ్జస్ట్ చేసుకోవాలి, అంటే తగ్గించి సైజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నేను వేసిన కుట్లు వెడం వెడంగా ఎలా వేసుకున్నానో. నేను చూపిస్తున్న విధంగా ఇలా కూడా టక్స్లు వేసి నడుం సైజ్ చేసుకోవచ్చండి.